Hello all, welcome back to my channel Yamini Home Tips. ఈరోజు మన వీడియోలో శనగలతో సూపర్ స్నాక్ ఐటమ్ అయితే చేసి చూపించబోతున్నాను. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈవినింగ్ టైంలో ఏదైనా వేడిగా తినాలి అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు సింపుల్గా ఈ చాట్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో 1.5 కప్ senagalu తీసుకున్నాను. ఈ senagalu బాగా మునిగేదాకా వాటర్ పోసుకొని ఒక 6 to 7 hours పాటు నానబెట్టుకోవాలి. ఇలా ఒక 6 గంటల పాటు నానాక చూడండి, senagalu అయితే చక్కగా నానిపోయాయి. ఇక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఇలా నానిన శనగలని ఒక 2 to 3 times బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ని తీసుకొని అందులో ఈ శనగల్ని వేసి తగినన్ని నీళ్లు పోసుకొని కొంచెంగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి ఒక 4 to 5 whistles వచ్చేదాకా ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా వెళ్ళాక మూత తెరిచి చూడండి, మనం ఉడికించుకున్న senagalu అనేవి బాగా కుక్ అయిపోయి ఉంటాయి. ఇక్కడ నేను చేసిన 5 విజిల్స్కి అయితే senagalu పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయాయండి. ఇక నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. తర్వాత స్టవ్ మీద ఒక బాణీలు పెట్టుకొని అందులో కొంచెంగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్రని అందులో యాడ్ చేయాలి. జీలకర్ర కొంచెం వేగాక మనం ఉడికించుకున్న శనగలని అందులో యాడ్ చేయాలి. నెక్స్ట్ స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని అండ్ హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర గనక చాట్ మసాలా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా 1 మినిట్ పాటు కలుపుతూ ఉండాలి. మనం ఆల్రెడీ ఉప్పు వేసాము కాబట్టి మీకు కనుక ఉప్పు అనేది తక్కువ అయితే కొంచెంగా స్ప్రింకిల్ చేసుకోండి, సరిపోతుంది. ఈ రెసిపీ వచ్చేసి ఈవినింగ్ టైంకి పర్ఫెక్ట్ స్నాక్ అనే చెప్పచ్చు. తర్వాత ఇక్కడ నేను 1 కప్ ఆనియన్ని యాడ్ చేసుకుంటున్నాను అండ్ 1 కప్ టమోటాని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక medium size onion and 2 small size టమోటాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లి తీసుకుంటున్నాను. మీరు గనక చాట్ మసాలా వేసుకోకపోతే కొంచెంగా లెమన్ని పిండుకొని తీసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాట్ మసాలా వేసే పని అయితే లెమన్ని స్కిప్ చేయండి. అంతే, సింపుల్గా హెల్దీగా సూపర్ స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. ఈవినింగ్ టైంలో ఇలా వేడి వేడిగా తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కన్ఫామ్గా లైక్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. అండ్ మర్చిపోకుండా ఈ ఈవినింగ్ స్నాక్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్లో కూడా చెప్పేయండి. మరి ఇక వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేయడమే. నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.